Hello అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. త్రీ మ్యాంగోస్ తీసుకొని దాని అంతా శుభ్రంగా వాష్ చేసుకొని పీల్ అంతా తీసి పెట్టుకోవాలండి. పక్కన శుభ్రంగా వాష్ చేసుకున్న రోట్లో ఇది అంతా ఇట్లాగా మామిడికాయలు దంచుకోవాలండి. చిన్న టీ గ్లాస్ అంతా కళ్ళుప్పు, అలాగే టీ గ్లాస్ అంతా కారాన్ని యాడ్ చేసుకొని చక్కగా నేను వీడియో క్లిప్లో చూపించినట్లుగా దంచి పక్కన పెట్టుకోవాలండి. చక్కగా ద దగ్గర పడేదాకా దంచుకోవాలండి. అలాగే కొంచెం మెంతిపిండిని కూడా యాడ్ చేసుకొని దంచి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టెన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, అలాగే గార్లిక్, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, మెంతిపిండిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అదంతా పోపు అంతా చల్లారిన తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదండి, దాంట్లో యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా ఇట్లా మనం వారానికి సరిపడ్డ చట్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. వేడివేడి అన్నంలోకి కొంచెం పప్పు వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తుంటే please do the subscribe my channel, like and share, comment. Okay friends, thank you for watching. Take care. See you next video. Bye.